చూడండి, విల్లా అంట ఇది, ఫ్యామిలీ 2 BHK
బాత్రూమ్ చూస్తే బాగుంది. అది హాల్ లెక్క కదా నాన్న, అది హాల్ లెక్క
ఆడ నుంచి ఇటు రావాలా?
బాగానే ఉంది.
కదా, అందుకని.
నిన్నదంటే కొత్తది, ఇది కొంచెం సింగిల్ రూమ్.
నిన్న సింగిల్ రూమ్, ఇది హౌస్.
ఇది హౌస్ దండిగానే అంత 1500 చాలా మేలు. మేము ఎంత 10 ఇయర్స్ 8 ఇయర్స్ ముందు వచ్చినప్పుడే 4000, అది కూడా అంతే పాతది.
సరే, ముందు భోజనానికి పెట్టేసింది
ఒకే ఒక గది కదబ్బా అది,
అది 4000 అది.
అవును.
ఒకే గది.
ఒక గది 4000 అన్నప్పుడు ఈ 1500 ఏం వస్తుంది నీకు ఇప్పుడు?
ఇదిగోండి, ఇది ఒక రూము, మళ్ళీ ఇక్కడ ఒక బాల్కనీ ఇచ్చాడు చూడు, బాల్కనీ
నిన్నటి ఒక రూమ్ బాల్కనీ కాదు, అటు రోడ్లోకి పోతుంది. మెట్లు దిగితే
ఎట్టైనా ఇదిగమ్మా, ఇది కూర్చోవచ్చు.
బాగుంటది ఫోటోలు.
చూడండి, మన ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది కదా లాడ్జీలో ఉండేకన్నా, హోటల్స్లో ఉండేదానికన్నా ఇది మన ఇంట్లో ఉన్నంత ఫీలింగ్ వస్తుంది అనమాట.
పాసు పోవాలంటే మాట మాట మీరేం లేపండి.
ఇదిగోండి హాలు. ఇటు ఓల్డ్ అయినందువల్ల కొంచెం అసలు ఇక్కడ జిల్లు గుంజుడు గచ్చు ఆడనింది అసలు చలి.
చలి పుడుతుంది చూడు, కుదురు వస్తుంది.
సోఫాలు ఇచ్చాడు, పెద్ద హాలు.
బెడ్షీట్లు తెచ్చుకుంటే
ఏడ ఫ్యాన్ వేసేదమ్మో.
ఇంకెంతల్లో ఫ్యాన్ వేసేది.
ఈ బెడ్షీట్ ఇచ్చింది
వణుకొచ్చేస్తుంది.
నేనైతే ఒక రగ్గు తెచ్చేసుకున్నాను ఇంటికాడ నుంచి, వీళ్ళు ఏం వద్దులు
బాగుంది.
బాగానే కప్పు
అనుకున్నారు. ఇదిగోండి, ఇది ఒక బెడ్,
చిన్నుకి కప్పేస్తా.
కప్పు వచ్చింది బాగా.
ఇంకొక బెడ్రూమ్ ఇది.
ఇదిగో బెడ్ కూడా ఇచ్చాడు, కింద పడుకోవాలంటే కూడా కావాలంటే.
ఇదిగోండి, ఇది ఒకటి.
10 మంది వచ్చినా ఇబ్బందిలే, హోటల్లో ఎక్కువ తీసుకుంటారు అప్పుడు 10 మంది అన్నప్పుడు.
ఇంకేమండి 1500కి ఏమంటారు మీరు? కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
అది వచ్చేది
పెద్ద బెడ్రూమ్లు అబ్బా ఇక్కడ.
ఇప్పుడు
లోపల ఉంది కదా, మామూలుగా ముందర పక్క చేరేస్తారు కాబట్టి.
మేము ఆడ కొనుక్కుంటాం. నేను పాసుకు పోవాలి కదా మాటి మాటికి, ఆడ లేచినా పోయినా నేను ఎట్ రావాలి.
ఇది వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఆ
కొనుక్కుంటే మాటి
మీరు
బాత్రూమ్ చూసా, ఆడ మెట్లు
మాటికి రావాలి.
బాత్రూమ్ ఏంటి అవునా?
కొండలాగుంది. రెండు బాత్రూమ్లు, ఒకటి ఇక్కడ కింద.
ఏదో కబోర్డ్ కూడా ఇచ్చున్నాడు. అంటే ఇంక ఇల్లు లాగేలే. సేమ్. అవును చిన్న, ఇక్కడ ఇల్లు తీసుకున్నాం ఏమో.
అది కాదు, ఇది బాత్రూమ్ పైకి కాదు, బాత్రూమ్ అంట.
ఈ పైకి పోయేదానికి మెట్లు ఇక్కడ. ఏందా ఇది బా?
ఇది బాత్రూమ్, ఇంకొక బాత్రూమ్,
ఇది ఇంత పెద్ద బాత్రూమా? పెద్ద బాత్రూమ్ చూడు, ఇదే ఒక గదిలాగా ఉంది.
ఇది ఇంకొక బాత్రూమ్ ఉందంట.
ఫుడ్ కార్డ్ ఏది? పెద్దది పెద్దది మెను పెద్దది
ఫుడ్ కార్డు ఉంటుంది, వీళ్ళే అరేంజ్ చేస్తారా?
ఆర్డర్ పెడితే
ఆర్డర్ పెట్టదు.
ఆర్డర్ పెడితే భోజనం కూడా తెచ్చిస్తారంట. అంటే ఈ గోడలు ఏమో చెమ్మగా ఉన్నాయి ఇక్కడ.
ఏం తింటావు చిన్ను నువ్వా? నువ్వేం తింటావు? What will you eat?
అసలు ఒకటే వర్షము చూడు, ఒకటే వర్షము, ఎండ అనేదే ఉండదు.
A what will you eat Chinnu?